హాయ్ అండి, నమస్తే, నమో వెంకటేశాయ. మా 7 రోజుల తిరుమల సేవ చాలా బాగా జరిగిందండి. మా సేవకు సంబంధించిన వీడియోస్ అన్నీ మీకు నేను పోస్ట్ చేశాను. అయితే అన్నీ కలిపి క్లుప్తంగా ఒక వీడియోలో మీకు అన్నీ చూపించడం కోసం నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మేము మార్నింగ్ కృష్ణాకి బయలుదేరామండి వరంగల్ నుంచి. మాకు పద్మావతి టికెట్స్ దొరకలేదు, అందుకు కృష్ణా బుక్ చేసుకొని బయలుదేరాము. మార్నింగ్ అంతా ఒక రోజల్లా మేము ట్రైన్లోనే గడిపామండి అందరము. కృష్ణా మార్నింగ్ 9కి స్టార్ట్ అయితే వరంగల్లో 10:30 అయిందండి తిరుపతికి వెళ్ళేసరికి. ఇక్కడే టిఫిన్స్ అయినాయి, లంచ్ అయింది, స్నాక్స్ అయింది. చాలా సరదాగా అందరము కలిసి అన్ని రకాలు తెచ్చుకొని తిన్నామండి. ఇక్కడ మా ఖమ్మంలో మా తోటి కోడలు ఎక్కింది, తను పులిహార తీసుకొస్తే అందరికీ లంచ్ అయిపోయిందండి. పులిహార పెట్టేశాం, అందరం సరదాగా తినేసి కాసేపు పడుకున్నాం. ఎక్కడ వీలైతే అక్కడ పైన కింద కూర్చొని ఉన్నామండి. తిరుపతి వచ్చేసింది. ఎవరి లగేజీ వాళ్ళందరూ సదిరేసుకొని మేము విష్ణు నివాసానికి వెళ్ళాలండి. మా తిరుపతి సేవలో 4 రోజులు కింద తర్వాత పైన వచ్చిందండి. మేము కృష్ణా దిగేసరికి 10:30 పైన అయిపోయిందండి. వచ్చేసరికి 11 అయింది. అయినా సరే మాకు ఆధార్ కార్డ్స్ తీసుకొని మమ్మల్ని లోపలికి అలౌ చేశారు, రూమ్స్ ఇచ్చారు. మాకు అప్పుడు 11కే చెప్పేశారండి, రేపు పొద్దున మీకు వెంకటేశ్వర స్వామి కళ్యాణ వెంకటేశ్వర స్వామి సేవ అని. మేము పొద్దునే రెడీ అయిపోయి కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తున్నాం. మేము 6:30 కల్లా రెడీ అయిపోయి ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చామండి. బయట టిఫిన్స్ చేసి అప్పుడు లోపలికి సేవకి బయలుదేరాం. ఇదేనండి కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం, శ్రీనివాస మంగాపురం. కొంతమందికి గర్భగుడిలో పడింది, ప్రసాదాల దగ్గర ఇట్లా అన్ని చోట్ల పడిందండి. అయితే కొంతమంది లోపలికి బయటికి ఎక్స్టెండ్ చేసుకున్నాం. కొంతమంది కాసేపు లోపల స్వామివారి దగ్గర కూర్చున్నారు, కాసేపు బయట కూర్చున్నాం. అట్లా ఈరోజు సేవ చాలా బాగా జరిగిందండి. వారే ప్రసాదాలు కూడా పెట్టారు మధ్యాహ్నం. ఇక్కడ స్వామివారికి ఏ ప్రసాదాలు అయితే నైవేద్యంగా పెడతారో భక్తులతో పాటు ముందు మనకి పెడతారండి, మీరు తినండి అని. మేము అక్కడి నుంచి మళ్ళీ డార్మెటరీకి రాకుండా కపిల తీర్థం వెళ్ళామండి. కపిల తీర్థం చూసుకుందాం ఈరోజు అని. మనకు టైం తక్కువగా ఉంది, కింద చూసుకునేవి మన సేవ అయిపోయిన తర్వాత కింద చూసేవి కింద కూడా చూసేసాం. ఈరోజు కపిల తీర్థం వచ్చామండి. ఇక్కడ కపిల తీర్థం కూడా చాలా బాగుంది. మార్నింగ్ సేవ్ అయినా ఈవినింగ్ సేవ్ అయినా ఖాళీ టైంలో మేము ఇలా కింద ఉన్న దేవాలయాలన్నీ సందర్శించామండి. కింద తిరుపతిలో సేవలో కపిల తీర్థంలో కూడా సేవకులు ఉంటారండి. ఇక్కడ కొంతమంది సేవలు చేసేవాళ్ళు కూడా ఇక్కడ కూడా వేస్తారు. అయితే ఇక్కడ వర్షాకాలంలో చాలా పైనుంచి నీటి దార ఇట్లా వస్తుందంటండి. మేము వెళ్ళి వచ్చిన తర్వాత బాగా వర్షాలు పడ్డాయండి. ఇప్పుడు బాగా పడుతున్నాయి, అప్పుడు ఏమి ఎక్కువ వర్షాలు లేక దార ఎక్కువ లేదు. కపిల తీర్థం ఈరోజు పూర్తయిపోయింది. విష్ణు నివాసానికి వెళ్ళిపోయి సాయంత్రం పూట లో పెరుగన్నమును సాంబార్ రైసు ఆ పొద్దున తిన్నాం. సాయంత్రం బయట టిఫిన్ చేసేసాం. సెకండ్ డే సేవ అండి. ఈరోజు మాకు అలిపిరిలో ఇచ్చారు. అలిపిరిలో ఒక టోల్ గేట్ దగ్గర, అలిపిరి మెట్ల దగ్గర, లగేజీ దగ్గర ఇట్లా అన్ని రకాలుగా డివైడ్ చేస్తారండి వాళ్ళని. వాళ్ళ మనుషులని అక్కడక్కడ దింపుతారు వాళ్ళు. మాకు అలిపిరి టోల్ గేట్ దగ్గర పడింది. టోల్ గేట్ దగ్గర ఇంకొక హాఫ్ అన్ అవర్ ఉంది టైము అనేసరికి మేము అలిపిరి మెట్ల దగ్గరకు వచ్చి ఇక్కడ కొబ్బరికాయలు కొడదామని అలిపిరి మెట్ల దగ్గరకు వచ్చి దండం పెట్టుకొని అక్కడ కొబ్బరికాయలు కొట్టుకొని మళ్ళీ మేము టోల్ గేట్ దగ్గరికి వెళ్ళిపోయినాం. టోల్ గేట్ డ్యూటీ ఏం లేదండి, అక్కడ వాళ్ళు లగేజీ వేస్తూ ఉంటారు కదా, అక్కడ కూర్చోవడమే. పర్సులు, హ్యాండ్ బ్యాగులు అలాంటివి వేయకుండా వెళ్ళిపోతారు కదండి, దాంట్లో వేయడం కోసం మనల్ని అక్కడ కూర్చోబెట్టారు అంతే. తర్వాత అందరు సేవ్ అయిపోయాక అందరం మెట్ల దగ్గరకు వచ్చి కాసేపు అక్కడ గోవిందనామాలు చదువుకొని మెట్ల దగ్గర దండం పెట్టుకొని అప్పుడు మళ్ళీ బయలుదేరి రూమ్కి వచ్చేసాం. అలిపిరిలో 12 కల్లా మా సేవ అయిపోయింది. ఆఫ్టర్ నుంచి ఈవినింగ్ దాకా ఎందుకు ఖాళీగా ఉండడమని మేము కిందనే ఒక చిన్న విన్ని బస్ మాట్లాడుకొని కోదండరామస్వామి టెంపుల్, అప్పలాయగుంట వెంకటేశ్వర స్వామి టెంపుల్, వకులామాత టెంపుల్ని దర్శించుకోవడానికి బయలుదేరాం. ముందుగా మేము అప్పలాయకుంట వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వచ్చాము. ఎక్కడా లేని విధంగా స్వామివారు అభయహస్తంతో మనకి దర్శనమిస్తారు. ఇలా ఎక్కడా లేదట. ఈ అప్పలాయకుంటలో మాత్రమే స్వామివారు అభయహస్తంతో మనకు దర్శనమిస్తారు. అక్కడ నుంచి మేము వకులామాత టెంపుల్కి వచ్చామండి. వకులామాత టెంపుల్ కూడా చాలా బాగుంది. అసలు చూడడానికి దూరం నుంచి చూస్తే మంచి కొండ మీద గుడి చాలా బాగుంది. కాస్త ఎక్కడం రోడ్డు లాగుంటుంది, కొంచెం మెట్లు ఎక్కాల్సి వస్తుంది. బాగుంది గుడి. ఫోన్ ఎలో లేదండి. అక్కడ నుంచి మేము బయలుదేరి కోదండరామ టెంపుల్కి కూడా వెళ్ళాము. కోదండరామ టెంపుల్లో కూడా ఫోన్ ఎలో లేదన్నారు. ఇంకా లోపల పెట్టేసి అక్కడ నుంచి ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళాం. తిరుపతిలో ఇస్కాన్ టెంపుల్ చాలా బాగుందండి. ఇదిగో చూడండి ఎంత బాగుందో. మేము వెళ్ళేసరికి చీకటి పడిపోయింది. లైటింగ్లో కూడా ఇస్కాన్ టెంపుల్ చాలా బాగా కనబడింది. మేము లోపలికి వెళ్ళేసరికి అప్పుడే భజన స్టార్ట్ అయింది. చాలా బాగా చేస్తున్నారు భజన. లోపల గుడి మొత్తం కూడా చాలా బాగుందండి. లోపలికి వెళ్ళేసరికి అందరూ డ్యాన్సులు వేస్తున్నారు, భజన చేసుకుంటూ చాలా బాగా అనిపించింది. రూమ్కు వచ్చేసామండి. Next day morning third day మాకు కోదండరామస్వామి టెంపుల్లోనే మాకు సేవ వచ్చింది. కోదండరామస్వామి టెంపుల్లో మాకు చాలా బాగా అనిపించింది. మేము వెళ్ళేసరికి నన్ను ఒక 2-3 అవర్స్ ఈ అగరబత్తీలు అమ్మే దాంట్లో కూర్చోమన్నారు. ఇంకా అట్లానే కూర్చున్నాను. లోపలికి బయటికి, స్వామివారి దగ్గరికి బయటికి ఇట్లా మార్చుకుంటానే ఉన్నాం. ఇక్కడ ఒక అమ్మాయి వచ్చి రామకోటి రాశానని చెప్పిందండి. ఇదిగోండి రామకోటి రాసింది. ఈ బాక్స్లో అన్ని రామకోటిలు వేస్తున్నారు. ఈ అమ్మాయి కూడా దాంట్లో వేసింది. ఇక్కడ ప్రసాదాలకి లోటు లేదండి. పొద్దున్నుంచి సాయంత్రం దాకా కనీసం ఒక 5-6 రకాల ప్రసాదాలు పెట్టారు. కోదండరామస్వామి దేవాలయం బయటికి రాగానే ఎదురుగుండా ఒక లైన్ ఉంటుందండి. ఆ ఎదురుగుండా హనుమంతుడు టెంపుల్ ఉంటుంది. ఇది కంపల్సరీ దర్శించుకోవాల్సిన టెంపుల్. ఇక్కడ దర్శించుకొని మళ్ళీ రూమ్ దగ్గరికి వెళ్ళిపోయాం. అక్కడ నుంచి విష్ణు నివాసం దగ్గరే ఉన్న గోవిందరాజస్వామి దేవాలయానికి వెళ్ళామండి. మళ్ళీ మనకి టైం ఉండదు, రేపు ఫోర్త్ డే, రేపు అయిపోయిందంటే మనం మళ్ళీ పైకి వెళ్ళిపోవాల్సి వస్తుంది అని కొంతమంది వచ్చిన వారికి కొంతమంది స్నేహితులను కలిసి ఆ స్వామివారిని దర్శించుకొని వచ్చి మళ్ళీ నాలుగవ రోజు సేవకి పద్మావతి అమ్మవారి దేవాలయానికి వచ్చామండి. పద్మావతి అమ్మవారి దేవాలయంలో కూడా మాకు సేవ వంటశాలలో కాసేపు ఒక 2 అవర్స్ ఉంచారండి. తర్వాత భోజనాలు చేసే దగ్గర ఒక 2-3 అవర్స్ ఉంచారు. తర్వాత లోపల గర్భగుడి దగ్గర కూడా మమ్మల్ని కాసేపు ఉంచారు. అందరం అన్ని రకాలుగా అన్ని గుళ్ళో మాత్రం కలియ తిరిగి అన్నీ చూసుకొని అమ్మవారిని 2 సార్లు దర్శనం చేసుకొని అక్కడ అమ్మవారి దగ్గర కొబ్బరికాయలు కొట్టి మరీ మళ్ళీ బయలుదేరామండి. ముందు ఒకసారి దర్శనం ఇచ్చారు, సేవ అనంతరం మళ్ళీ ఒకసారి దర్శనం ఇచ్చారు. పద్మావతి అమ్మవారి దగ్గర మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు మాకు సేవ జరిగిన తర్వాత 4:00కల్లా మేము అన్నీ ప్యాక్ చేసుకొని తిరుమలకు బయలుదేరామండి. 2 జీపులు మాట్లాడుకొని అందరం కలిసి పైకి వెళ్ళిపోయామండి. పైకి వెళ్ళిపోయిన తర్వాత మధ్యలో టోల్ గేట్ దగ్గర కూడా చెకింగ్ అయింది. అందరూ చెక్ చేసుకోవాల్సిందే, అందరినీ చెకింగ్ చేశాకే పైకి పంపిస్తారు. పైకి వెళ్ళిన తర్వాత సదన్ 2లో సేవకు సంబంధించిన ఐడెంటిటీ కార్డు, స్కార్ప్స్, తర్వాత మన రూమ్ అలాట్ చేస్తారు, మనకి లాకర్ ఇస్తారండి. ఇవన్నీ మనం ఇక్కడ సదన్ 2లో జరుగుతాయి. ఇక్కడికి ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి తీసుకోవాల్సిందే. అందరం తీసుకొని రూమ్కి వెళ్ళి పడుకొని ఎర్లీ మార్నింగే మళ్ళీ 6 కల్లా రెడీ అయిపోయి బయటకు వచ్చాం. ఇక్కడ ఏనుగు దగ్గర ఆశీర్వాదాలు తీసుకున్నాం అందరం. అయితే ఈరోజు మాకు సేవ 4 అని తెలిసిందండి. 4 దాకా ఇంకా అక్కడే డార్మెటరీలో ఉండడం ఎందుకని అందరం కలిసి ఒక వెహికల్ మాట్లాడుకొని బయలుదేరదామని ఒక వెహికల్ మాట్లాడుకున్నాం. శిలాతోరణం, చక్రతీర్థం, శ్రీవారి పాదాలు, పాపనాశనం, ఆకాశగంగా, వేణుగోపాలస్వామి టెంపుల్ వీటన్నిటికీ మనిషికి 150 తీసుకున్నాడండి మా అందరి దగ్గర. 15 మంది ఉన్నాం. కానీ ఓపిగ్గా ఎక్కడైనా సరే గంట 2 గంటలైనా సరే ఆ అబ్బాయి అట్లా ఉన్నాడు, మమ్మల్ని వెయిట్ చేశాడు. మేము మంచిగా అన్నీ మెల్లిగా అన్నీ చూసుకొని వచ్చాం. ఇదిగోండి, ఇది శిలాతోరణం, బాగుంది శిలాతోరణం కూడా. ఇక్కడే శిలాతోరణం పక్కగానే చక్రతీర్థం ఉంటుందండి. ఇది చక్రతీర్థం. లోపలికి వెళ్ళి కాస్త నడవాల్సి వస్తుంది. చాలామంది, అసలు ఎంతమంది జనమోనండి. ప్రతి ఒక్కరూ దీపాలు వెలిగిస్తున్నారు. అందరూ కూడా, మేము కూడా అందరం కలిసి దీపాలు వెలిగించాం. మంచిగా అనిపించింది స్వామివారి దగ్గర దీపాలు వెలిగించడం. సొంతింటి కల నెరవేరాలంటే ఇక్కడ రాళ్లతో ఇలా 4, 5 అట్లా పెడితే కల నెరవేరుద్దని నమ్మకం అటండి. అందరూ పెట్టారు. అక్కడి నుంచి మేము శ్రీవారి పాదాలకు బయలుదేరాం. శ్రీవారి పాదాలు కూడా మాకు మంచిగా దర్శనమైందండి. చాలామంది ఉన్నారు, ఒక హాఫ్ అన్ అవర్ అయింది, అయినా సరే స్వామివారికి మంచి దర్శనమైంది. పాదాలకు నమస్కారం చేసుకొని మళ్ళీ అక్కడి నుంచి పాపనాశనం ఆకాశగంగకు బయలుదేరాం.
మొదటిగా పాప వినాశనానికి వచ్చామండి. ఇక్కడ పాపవినాశనంలో చూడండి, షాపింగ్ అయితే పూసలు, అనేక రకాల పూసలు ఉన్నాయి. అందరు కావాల్సిన షాపింగ్ చేసుకున్నారు. ఇక్కడ మేమందరం స్నానాలు ఏం చేయలేదండి, ఎవరు కూడా. తల మీద నీళ్లు చల్లుకున్నాం. అక్కడి నుంచి దండం పెట్టుకొని మళ్ళీ ఆకాశగంగకి బయలుదేరాం. షాపింగ్ మాత్రం చాలా బాగుందండి. పిల్లలు, చిన్న చిన్న పిల్లలకి బట్టలు, పూసలు, అలా షాపింగ్ బాగుంది. అక్కడ చూసుకొని మళ్ళీ ఆకాశగంగకు వచ్చాం. కానీ ఫుల్ జనం ఉన్నారండి. ఎందుకో మేము ఎక్కడికి వెళ్ళినా ఫుల్ జనమే ఉన్నారు. మా ఓపిక మేము కూడా అట్లానే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవరు అట్లా లైన్లో నిలబడ్డాం. కొంతమంది ఏమో బస్సులోనే కూర్చున్నారు, కొంతమంది దిగలేకపోయారు. వాళ్ళందరూ వ్యాన్లోనే కూర్చున్నారు. రావాల్సిన ఓపిక ఉన్న వాళ్ళు మాత్రమే కిందకు వచ్చారు. ఇప్పుడు మళ్ళీ వేణుగోపాల స్వామి టెంపుల్కి వచ్చామండి. ఇక్కడ షాపింగ్ కూడా చాలామంది చేశారు. కిందే కాబట్టి అందరం లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని, ఇక్కడ హతీరాం బాబా సమాధి గుడి ఉందండి. ఆ సమాధి దగ్గర ఆ స్టోరీ చెప్పారు అయ్యగారు. స్వామివారు ఎట్లా పాచికలాడారు అన్నది కూడా స్టోరీ బాగా చెప్పారు. అక్కడ కూడా కాసేపు కూర్చొని తీర్థ ప్రసాదాలు శటగోపం పెడుతున్నారు చూసారు అయ్యగారు. ఆయనే పాప అన్నీ చెప్పారు. అక్కడ నుంచి మళ్ళీ మేము డార్మెటరీకి వచ్చేసామండి. డార్మెటరీకి వచ్చి మళ్ళీ సేవా శారీస్ కట్టుకొని 4ంటికి మేము మళ్ళీ కాజు సేవకు బయలుదేరామండి. కాజు సేవకు వచ్చేసాం. కాజు సేవ 5వ రోజు సేవ. సాయంత్రం 4 నుంచి 8 దాకా మేము ఈ సేవ చేసాం. ఈ సేవలో జీడిపప్పు 2 కేజీలు 3 కేజీలు అట్లా పోస్తూ ఉంటారండి. జీడిపప్పుని మనం చిన్న కత్తి లాంటిది ఇస్తారు, దాంతో విడదీయాలి. ఈరోజు సేవ మేము 6వ రోజు మాకు సన్నిధి సేవ వచ్చిందండి. మా 7వ రోజు సేవ వరాహస్వామి దేవాలయంలో సాయంకాలం సేవ అండి. అయితే ఈరోజు మార్నింగ్ రోజులాగే పొద్దున్న 6:00కల్లా రెడీ అయిపోయి మేము శ్రీవారి పూల తోటకు వచ్చామండి. ఈరోజు ఇక్కడ ఒక 2-3 గంటలైనా సేవ చేసుకుందామని అన్ని పువ్వులు కోసామండి. ఒక 3 గంటల దాకా ఇక్కడ సేవ చేసుకున్నాం. ఈ పువ్వులన్నీ పక్కనే సదన్ పక్కనే అల్లేవి కూడా ఉంటాయండి. అక్కడ చాలామంది అక్కడికి కూడా కొంతమంది వెళ్ళి అల్లుతారు పువ్వులు. ఒక 3 గంటల దాకా ఈ పువ్వులన్నీ కోసి ఒక 5-6 బస్తాలు అయినాయండి. వాళ్ళు ట్రాక్టర్లో వచ్చి వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. మేము ట్రాక్టర్లోకి ఎక్కించేదాకా పూలన్నీ ఉన్నామండి. నా వీడియోలో కూడా ఉంటుంది. అయితే అక్కడి నుంచి మేము బాటగంగమ్మ తల్లి దేవాలయం ఉంటుందండి పక్కనే, పూల తోట పక్క సందులోనే. ఆ బాటగంగమ్మ తల్లి దేవాలయానికి అందరం వెళ్ళి, నేను పోయిన ఆగస్టులో వచ్చినప్పుడు నేను మొక్కుకున్నానండి అమ్మవారికి చీర జాకెట్ పెట్టుకుంటానని. ఆ మొక్కు చెల్లించుకున్న అందరం కలిసి ప్రదక్షిణలు చేసి అక్కడి నుంచి నాగతీర్థం ఉంటుందండి. బాటగంగమ్మ తల్లికి కొంచెం ముందుకు వెళితే అక్కడ ఎవరినన్నా అడిగినా చెప్తారండి నాగతీర్థం అని. అక్కడ చాలా బాగుందండి. ఒక చెట్టే నాగుంపాములాగా అసలు అన్ని నాగతీర్థం ఒకటి చాలా బాగుందండి. ఇక్కడ దండం పెట్టుకొని అక్కడి నుంచి ఎప్పటి నుంచో నేను తిరుపతికి వెళ్తున్నాం వస్తున్నాం కానీ గోశాల చూడలేదండి. ఆ గోశాలకు వెళ్దామని, వెంకటేశ్వర స్వామి గోశాలకు వెళ్దామని అక్కడికి వెళ్ళామండి. నవనీత సేవ జరుగుతుంది అక్కడ. నవనీత సేవకి మామూలుగా వేరే బుక్ చేసుకోవాలి దానికి, నవనీత సేవ చేయడానికి. అక్కడికి కూడా వెళ్ళాము. అక్కడ ఏనుగుంటే అక్కడ ఆశీర్వాదం తీసుకొని ఆ లోపలికి వెళ్ళి కృష్ణుడు ఉంటాడండి, కృష్ణుడు స్వామివారు. అక్కడే వెన్న చిలికి నెయ్యి చేసి ఆ స్వామివారికి ముందు నైవేద్యం పెట్టి అప్పుడు వెంకటేశ్వర స్వామికి తీసుకొచ్చి ఇస్తారటండి. ఆ నవనీత సేవ ఇక్కడేనండి. ఇక్కడ కాసేపు కూర్చొని మంచి ప్రశాంతంగా అక్కడ నుంచి డార్మెటరీకి వెళ్ళిపోయామండి. రేపు ఇంకా మేము వెళ్ళిపోతాం కాబట్టి ఆ సాయంత్రానికల్లా తయారయ్యి ఇంక ఈరోజు టైం వేస్ట్ చేయకూడదు, మాడవీధుల ప్రదక్షిణ కూడా చేద్దామని అందరము తయారైపోయి మాడవీధుల దగ్గరికి వచ్చామండి. వెంకటేశ్వర స్వామి ఆ 7 రోజుల నుంచి పైకి వచ్చిన 3 రోజుల నుంచి కూడా ఈ సేవలు తిరగడమే సరిపోయింది. కానీ ఆ స్వామివారి సన్నిధి ముందు కూర్చుందాము 10 నిమిషాలు అన్న ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి మాడవీధి ప్రదక్షిణ చేసుకొని అక్కడ ఎదురుగా కాసేపు కూర్చున్నామండి అందరం. అక్కడ హనుమంతుడి గుడి దగ్గర కొబ్బరికాయలు కొట్టుకొని వెంకటేశ్వర స్వామి దగ్గర నుంచి కదలబుద్ధి కాలేదండి. సేవ అయిపోయిందంటే ఏదో బాధ అనిపించింది, స్వామివారిని వదిలేసి వెళ్ళిపోతున్నామని. ఇంకా తెల్లారి అరుణాచలం బయలుదేరామండి. ఒక 15 మంది చిన్న బస్ మాట్లాడుకొని అరుణాచలం బయలుదేరాం అందరం కలిసి. ఇంకా ఈ ఒక్కరోజు, రేపైతే మళ్ళీ వరంగల్ రిటర్న్ అయిపోతాం. అందరం కలిసి కిందకు బయలుదేరామండి. అక్కడ హనుమంతుడు ఉంటాడు కదండి, అక్కడ హనుమంతుడి దగ్గర దండం పెట్టుకొని కాసేపు అక్కడ నుంచి మళ్ళీ తిరుపతికి బయలుదేరాం. తిరుపతిలో కిందకి దిగిన తర్వాత ఒక దగ్గర టిఫిన్ చేసి అందరూ అక్కడి నుంచి కాణిపాకం బయలుదేరామండి. కాణిపాకంలో బస్లోనే ఫోన్స్ పెట్టేసామండి, ఫోన్ ఎలో లేదన్నారు. కాణిపాకం దర్శనం అనంతరం గోల్డెన్ టెంపుల్కి వెళ్ళామండి. గోల్డెన్ టెంపుల్ కూడా కాసేపు చూసి లాకర్లో పెట్టేసాం ఫోన్స్. అయితే ఇక్కడ మాత్రం చాలా బాగుందండి గోల్డెన్ టెంపుల్. నేను ఫస్ట్ టైం చూడడం. లోపల లక్ష్మీదేవి కూడా, అమ్మవారు కూడా చాలా బాగుంది. 70-80 కేజీల అమ్మవారి విగ్రహం కూడా చాలా బాగుంది. ఇక్కడ అందరం లోపలికి వెళ్ళి దండం పెట్టుకొని ఇక్కడికి వచ్చి అందరూ భోజనాలు చేశారండి. చేసిన తర్వాత ఇక్కడే బయట అన్నదానానికి మీకు తోచింది ఇయ్యండి అని అన్నారు. అక్కడ మాకు తోచింది మేము అందరము డబ్బులతో, మేము డబ్బులు ఇస్తే వారు బియ్యం ప్యాకెట్స్ ఇస్తున్నారండి. అవి అక్కడ వేస్తే మనం అన్నదానం చేసిన ఫలితం ఉంటుందంటే అందరం కలిసి అక్కడ వేసుకొని అక్కడ నుంచి అరుణాచలం బయలుదేరామండి. ఇదిగోండి అరుణాచలం గిరి కనబడుతుంది కదండి.
ఇక్కడ నుంచి అన్ని లింగాలు సాయంత్రం అయిందండి వచ్చేసరికి 6:30 7 దా వచ్చింది, 6:30 అయిపోయింది. ఇంకా అన్ని సూర్యలింగం, చంద్రలింగం, కుబేరలింగం, వాయులింగం, ఈ ప్రతి లింగాన్ని దర్శనం చేసుకున్నామండి. అన్ని దర్శనాలు అయిపోయిన తర్వాత టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయినాం. ఇది మోక్షద్వారం అండి. మోక్షద్వారం కూడా నేను నా వీడియోలో పెట్టానండి, మీరు వీలుంటే చూడండి. ఈ అన్ని దర్శనాలు అయిపోయిన తర్వాత మేము టెంపుల్ దగ్గరికి వెళ్ళేసరికి 8:30 అయిపోయింది. 8:30 సరికి టెంపుల్ మూసేశారండి. మళ్ళీ రూమ్కి వెళ్ళి పడుకొని మళ్ళీ ఎర్లీ మార్నింగ్ 4 కల్లా మేము టెంపుల్ దగ్గరకు వచ్చేసినాం. ఇదిగోండి, అంత చీకట్లో ఎవ్వరు లేరు అక్కడ. మేమే బయలుదేరి టెంపుల్ దగ్గరకు వచ్చేసరికి ఇంకా కొంచెం కొంచెం జనం. 6 కల్లా మళ్ళీ ఓపెన్ చేశారండి టెంపుల్. 6కి లోపలికి వెళ్ళాం. అసలు ఎంత ప్రశాంతంగా ఉంది అసలు చూడండి గుడి. తెల్లవారుజామున అయ్యేసరికి గుడి కూడా చాలా బాగా కనిపించిందండి. చాలాసేపు అట్లానే శిఖరం అయితే ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయండి అసలు గోపురాలు, మంచిగా అనిపించింది. అక్కడే చాలాసేపు కూర్చున్నాం. దర్శనం అయిన తర్వాత లోపల కూడా కొంచెం కొంచెం తీయగలిగా. ఇక నేను కూడా దర్శనం అటు ఇటు దర్శనం చేసుకోవడమే సరిపోయింది. ఆ గుడి చుట్టూ చూడడమే. నేను ఆల్రెడీ 2 సార్లు వెళ్ళానండి. నాకు మంచిగా అనిపించింది శివయ్య దర్శనం. అక్కడ నుంచి అన్ని దేవుళ్ళను చూసుకొని బయటకు వచ్చేసామండి. మేము దర్శనం చేసుకొని బయటకు వచ్చేసరికి 7, 7:30 అయిందండి. ఇంకా అక్కడ నుంచి మళ్ళీ మేము బయలుదేరాం. తిరుపతి బయలుదేరి వస్తుంటే ఇక్కడ ఒక గ్రామ దేవత గుడి ఉందండి, అక్కడ ఆగాం. అమ్మవారు ఎంత పెద్దగా ఉన్నారో. అక్కడ కాసేపు అమ్మవారిని ఉయ్యాలూపాం. అక్కడే పక్కన ఉంటే టీ షాప్లో టీ తినేసి ఇంకా డైరెక్ట్గా లంచ్ చేసేసామండి. చాలా రోజులైంది సరైన అన్నం లేక. ఇంకా ఏదో ప్రసాదాలు వెంకమాంబ భోజనమో అదే అయింది. అందుకని శుభ్రంగా అన్నాలు తినేసి తిరుపతి రైల్వే స్టేషన్కి వచ్చేసాం. ఇదిగోండి తిరుపతి రైల్వే స్టేషన్, అన్నీ ఎక్కడ సదిరేసుకున్నాం. ఇంకా ట్రైన్ వచ్చే టైం అయిందండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. నమో వెంకటేశాయ. గోవింద గోవింద. నమస్తే.